ఉంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన హెల్త్ సూపర్వైజర్ గారికి, ఏఎన్ఎంస్కి, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, మాటి ఆయమ్మలు, మరి గర్భిణీ బాలింతలు, కిషోర బాలికలు, మీరు అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఏంటంటే మనం ఇప్పుడు పోషణ పోషణ మాసం జరుపుకుంటున్నాం. ఎందుకు పోషణ మాసం జరుపుకుంటున్నాం? మెయిన్గా అందరు మంచిగానే తింటున్నాం, అంతా బాగానే ఉంది, కానీ మళ్ళీ కూడా మనం ప్రత్యేకంగా ఒక నెల అంతా కూడా ఈ పోషణ మాసం అనేది జరుపుకుంటున్నాం. ఎందుకు అంటే ఇంకా లోపపోషణ పిల్లలు అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. మన మనం అంటే పుట్టినప్పటి నుంచి పడితే, గర్భంలో ఉన్నప్పటి నుంచి పడితే మూడు సంవత్సరాలు వచ్చే వరకు కూడా పిల్లవాడి యొక్క బరువు అనేది ప్రాపర్గా ఉండలేదు. మనము గర్భవతిగా ఉన్నప్పుడు ఏంటంటే తల్లి ఎంత అంటే తన వెయిట్ నుంచి at least ten to twelve kgs అంత బరువు పెరగాలి. ఎందుకు టెన్ టు ట్వెల్వ్ కేజెస్ బరువు? అందులో వాటర్ ఉంటుంది, బేబీ వెయిట్ ఉంటుంది, ప్లస్ మనం తినే ఆహారం అన్నీ కలుపుకొని టెన్ టు నుంచి ట్వెల్వ్ కేజెస్ అంత బరువు ఉండాలి. కానీ అంత బరువు మన వాళ్ళు ఉండట్లేదు. కాబట్టి బరువు ఉండాలి కదా అని చెప్పేసి మనం ఏదో ఒకటి తిన్నా అని కూడా లావు కనిపించినంత మాత్రాన కూడా ఆ పిల్లల్లో పోషణ పోషణ అనేది లేకుండా పుడతారనమాట. లో పోషణతో పుడతారు. ఆ లో పోషణతో పుట్టకుండా ఉండాలంటే ఏంటి, పోషకాహార పోషక విలువలతో కూడిన ఆహారాన్ని మనం తీసుకోవాలి. పోషక ఆహార విలువలతో కూడిన ఆహారం అంటే ఏముంటాయి అందులో? ఏముంటాయి? పప్పు దినుసులు, కూరగాయలు, ఆకుకూరలు, గుడ్లు, పాలు ఇవి ఉంటాయి. మనం రోజు ఒక గుడ్డు, ఒక గ్లాస్ పాలు, మళ్ళీ దీంతో పాటు మనం ఏంటంటే సప్లిమెంటరీగా ఐరన్ ట్యాబ్లెట్ అనేది కూడా మనం వేసుకోవాలి. ఐరన్ ఎందుకు అంటే ఇప్పుడు మనతో పాటు ఇంకా మన పొట్టలో ఎవరున్నారు? బేబీ ఉన్నారు కదా. ఆ బేబీకి కూడా ఫుడ్ అందాలి కదా. బేబీ ఫుడ్ తినాలంటే మనం తింటేనే కదా బేబీకి వెళ్తుంది ఫుడ్. మనం మనం ఎప్పుడైనా ఏంటి మంచి ఆహారం తీసుకుంటే ఫుడ్ వెళ్తుంది. మళ్ళీ పోషక విలువలతో కూడిన ఆహారం తీసుకోవాలి. నార్మల్గా ఏంటి మనం ఇంట్లో వండుకుంటాం, ఇప్పుడు ఏంటి పప్పు అది ఇది వండుకుంటాం. అట్లీస్ట్ మన అంగన్వాడీ సెంటర్లో ఇచ్చే గుడ్డు పాలన్నా కానీ మనం ఖచ్చితంగా తీసుకొని తిన్నట్లయితే కూడా అందులో కూడా గుడ్డులో కూడా మంచి ప్రోటీన్ ఉంటుంది. ఆ ప్రోటీన్ తినడం వల్ల కూడా బేబీ గ్రోత్ అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే బేబీ కడుపులో ఉన్నప్పుడే చాలా వరకు పిల్లలకి ఏంటి నా వాళ్ళు గ్రహిస్తారనమాట ఏదున్నా అని. మీరు పాతకాలంలో చూసుంటారు, అభిమన్యుడు చక్రవ్యూహం అనేది తన తల్లి గర్భంలో ఉన్నప్పుడే విని ఉంటాడు. వినడం వల్ల ఏంటి, ఆయన యుద్ధానికి వెళ్ళినప్పుడు చక్రవ్యూహం లోపల వరకు వెళ్ళగలుగుతాడు, కానీ బయటకి రాలేడు. ఎందుకు రాలేడు? శ్రీకృష్ణుడు చెప్తున్నప్పుడు ఊర్మిళాదేవి పడుకుంటుంది కాబట్టి తను నిద్రావస్థలో ఉంటుంది కాబట్టి బేబీ కూడా పడుకున్నాడు కాబట్టి అభిమన్యుడికి ఎలా బయటికి రావాలో తెలియలేదు, వెళ్ళడం మాత్రం తెలిసింది కానీ రావడం తెలియలేదు. అంటే మనం స్పర్శతో ఉన్నప్పుడు బేబీ ప్రతి ఒక్కటి వింటుంది, కడుపులో ఉన్నప్పుడు బేబీ ప్రతి ఒక్కటి కూడా మనని అనుసరిస్తుంది. మనకి ఇక్కడ అలికిడి అవుతూ ఉంటుంది. మనం కొంచెం వేడి వస్తువు ఏదైనా తిన్నప్పుడు అలికిడి అవుతుందా? అవునా కదా? అలికిడి అవుతూ ఉంటుంది, బేబీ మూమెంట్స్ ఉంటూ ఉంటాయి. అది మీరు ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. బేబీ మూమెంట్ అనేది ఉందా లేదా. మన ఏంటంటే మనం కూర్చోవడం కూడా ఇట్లా స్ట్రేట్గా వెన్నుపూసను స్ట్రేట్గా పెట్టుకొని కూర్చోం, ఇట్లా వంగి కూర్చోం అనుకోండి, ఇవన్నీ వస్తే బేబీ కూడా ప్రాపర్గా ఇట్లా తిరగడం అనేది జరగదు. అండ్ ఉమ్ము నీరు అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా బేబీకి. అంటే మనం రోజుకి ఎన్ని పన్నెండు లీటర్ల నీళ్లు తాగాలి. గర్భవతిగా ఉన్నప్పుడు దగ్గర దగ్గర పన్నెండు లీటర్ల నీళ్ళు తాగుతాం. అన్ని తాగుతామా మనం? తాగం కదా. ఎందుకు ఇవన్నీ తాగాలి, ఇవన్నీ తినాలి అంటే తాగడం వల్ల తినడం వల్ల మీ బాడీలో మనకేమైనా ఈ ఫుడ్ అట్లా డైరెక్ట్ వెళ్ళిపోదు కదా. ఇవన్నీ ఏంటి బ్లడ్ రూపంలో ఇంకా న్యూట్రిషన్స్ రూపంలో అవి తయారవుతూ ఉంటాము. ఇప్పుడు కొంతమందికి మనం టెస్ట్ చేసాం, కొంతమందికి లెవెన్ వచ్చింది, కొంతమందికి ఎయిట్ వచ్చింది, కొంతమందికి నైన్ వచ్చింది. యాక్చువల్గా వెయిట్ ఎంత ఉండాలి, అది ఎంత ఉండాలి అనిమియా పన్నెండు పైన ఉండాలి బ్లడ్ అనేది గర్భవతికి. ఎందుకంటే మనం డెలివరీ టైంలో మనకి రక్త స్రావణం జరుగుతూ ఉంటుంది కదా, అది జరగడమే కాకుండా బేబీకి కూడా రక్తం అనేది కావాలి కదా. బాడీలో బేబీకి రక్తం ఎట్లా వస్తుంది? మనం తింటేనే వస్తుంది. కాబట్టి మనం ఏంటి చాలా వరకు వాకింగ్ చేస్తూ పోషక విలువలతో ఆహారం తింటూ వాటర్ అన్నీ సమకూలంగా సమ బ్యాలెన్స్డ్గా మనం ఫుడ్ అనేది తీసుకోవాలి. కొంచెం ఏంటంటే మనకి ఎనిమిది నెలలు పడిన కొద్దీ కొంచెం అవస్థ అవుతూ ఉంటుంది. దాని టైంలో మనం నడవడము చేయడము అలా చేస్తూ బేబీకి మనం అంటే తయారు చేయడం అంటారు. వన్స్ డెలివరీ అయిందనుకోండి, డెలివరీ అయినాక కూడా పిల్లలకి ఏంటి అంటే ముర్రిపాలు పట్టాలి. అంటే మీకు ఇది చెప్పడం ఎందుకు అంటే ముర్రిపాలు అందరూ ఇప్పుడు మీకంటే ముందు అసలు మీ అత్తమామలు కానీ అమ్మమ్మ అమ్మ వాళ్ళకి చెప్పాలి, అవి జిగురు పాలు అని చెప్పేసి పట్టకుండా ఉంటారు. అబ్బిట్లోనే చాలా వరకు పోషక విలువలు ఉంటాయి. మనం అందరం జున్ను తింటామా? ఎంతమందికి జున్ను ఇష్టం ఇక్కడ? అందరికి ఇష్టమేనా? మరి జున్ను ఎందుకు తింటాం? టేస్ట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది అని చెప్పి తింటాం. ఆ పాలు ముర్రి పాలు అనేవి కూడా బిడ్డకి జున్ను లాంటిది అనమాట. అందులో ఇమ్యూనిటీ అంటే రోగ నిరోధక శక్తి ఉండే గుణాలన్నీ ఆ పాలల్లో ఉంటాయన్నమాట. ఖచ్చితంగా ఆ పాలు మనం గంటలోపు మనం పట్టించాలి.
ఏ మా బిడ్డ పట్టలేకపోతుంది, సిజరీన్ అయింది, పడుకోనుంది, లేస్తలేదు అని చాలామంది అనుకుంటారు. అమ్మ మనకి ఎంతైనా ఇన్ని రోజులు గర్భంలో పెట్టి మనం పిల్లవాడిని పెంచుకున్నప్పుడు ఆ కొంచెం సేపు మనకు ఓపిక ఉండదా? ఆ కొంచెం సేపు అయినా మనం ఓపిక తెచ్చుకొనైనా పిల్లవాడికి ఖచ్చితంగా ఆ ముర్రి పాలు అనేవి పట్టియాలి. ఆ ముర్రి పాలల్లో చాలా వరకు ఇమ్యూనిటీ పవర్స్ అంటే రోగ నిరోధక శక్తి ఉండే గుణాలు చాలా ఉంటాయి. ఎందుకంటే అప్పటి వరకు గర్భంలో ఉన్న శిశువు ఒకటేసారి బయట వాతావరణంలోకి రావడం వల్ల ఆ వాతావరణం ఆయనకి అడ్జస్ట్ కాదనమాట. అడ్జస్ట్ కావడానికి ఈ పాలు అనేవి వాళ్ళకి తోడ్పడతాయి, అంటే స్ట్రాంగ్ అవ్వడానికి తోడ్పడతాయి. మనం ఏంటి పాలు వస్తలేవు, ఏ పిండినా వస్తలేవు, నేను మూడు గంటల తర్వాత ఇస్తా, నాలుగు గంటల తర్వాత ఇస్తా అంటే కాదు. తల్లి అనుకుంటే పాలు ఖచ్చితంగా వస్తాయి. మనం అనుకోవాలి. నాకు.
సూపర్వైజర్ మేడం గారికి మరియు అందరికీ పేరు పేరున నమస్కారము. ఈరోజు మోర్తాడ్ మండల కేంద్రము ప్రాథమిక ఆరోగ్య కేంద్రము కమ్మరిపల్లి కింద ఉన్నటువంటి డోన్కల్ గ్రామంలో అంగన్వాడీ సెంటర్ నందు ఈ యొక్క పోషణ్ మాస్ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే కిషోర బాలికలకు, తర్వాత గర్భవతులకు, బాలింతలకు రక్తహీనతను ఈ హిమోగ్లోబిన్ అనేటువంటి టెస్ట్ ద్వారా వాళ్ళకు రక్త పరీక్షలు చేసి రక్తహీనతను గుర్తించి దానికి అనుకూలంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క రక్తహీనతను నివారించుకోవడానికి ఎలాంటి పోషక పదార్థాలు తీసుకోవాలా, మన అంగన్వాడీ సెంటర్లు ఎలాంటి ఆహారాన్ని అందిస్తున్నాయి అనేటువంటి ఉద్దేశంతో తెలియజేయడానికే ఈ యొక్క పోషణ్ మాసం అనేటువంటి ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పిల్లలు, చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో చిన్నపిల్లలందరూ కూడా ఆటలు ఆడుతూ విద్య నేర్చుకోవాలి. అంతేకాకుండా చిన్నపిల్లలు కానీ, కిషోర బాలికలు కానీ, గర్భవతులు కానీ, బాలింతలు కానీ వీళ్ళకి కావాల్సిందంతా ఏంటంటే శారీరక ఎదుగుదల, మానసిక ఎదుగుదల, ఇవన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడే మనము పరిపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటాం. ఎంతటి పేద మహిళ అయినా, ఎంత పేదటి పిల్లలైనా కూడా ఈ మన అంగన్వాడీ సెంటర్లో ఇచ్చేటువంటి మెనూ ప్రకారం ఎవరైతే ఫుడ్ తీసుకుంటారో వాళ్ళకు ఎలాంటి మానసిక లోపాలు కానీ, శారీరక లోపాలు, ఎదుగుదల లోపాలు కానీ ఏవి కూడా జరగవు. కాబట్టి ఆ రకమైనటువంటి ఉద్దేశంతో మన అంగన్వాడీ సెంటర్లలో ఈ యొక్క మెనూ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వాడుకోవాలి. అలాగే మా వైద్య సిబ్బంది ఇచ్చేటువంటి సేవలను అందుకోవాలి. వ్యాక్సినేషన్ కూడా సకాలంలో చేయించుకోవాలి. గర్భిణీ పరీక్షలు సకాలంలో చేయించుకోవాలి. ప్రభుత్వ ఆసుపత్రులందు డెలివరీ చేసుకోవాలి. మన సూపర్వైజర్ మేడం గారు అన్ని విషయాలు చెప్పడం జరిగింది. అవన్నీ నిజము, అవన్నీ కూడా తప్పనిసరిగా పాటించండి. మరి రక్తహీనత అంటే ఏమిటి? రక్తహీనత అంటే మనకు ఉండాల్సినటువంటి రక్తం కంటే తక్కువ స్థాయిలో ఉన్నట్లయితే రక్తహీనత ఏర్పడుతుంది.
ఈ రక్తహీనత ఏర్పడ్డప్పుడు మనకు చాలా లోపం ఏర్పడుతుంది. గర్భిణీ అయితే లోపల ఉన్నటువంటి శిశువుమైన ఏర్పడుతుంది. అలాగే డెలివరీ సమయంలో రక్తం అవసరంకి సరిపడా లేకపోతే మరి రక్తం ఎక్కించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రక్తం అనేటువంటిది మనకి ఎక్కడ బయట దొరికేది కాదు. కాబట్టి కిషోర బాలికల వయసు నుంచే ఈ యొక్క రక్తము తక్కువ ఉండకుండా ఉండడానికి తగినటువంటి ఈ యొక్క డీవార్మింగ్ కానీ, తర్వాత ఈ యొక్క ఐరన్ ట్యాబ్లెట్స్ కానీ, పోషకాహారం కానీ సరిగ్గా తీసుకున్నట్లయితే ఆ యొక్క రక్తం హీనత అనేటువంటిది ఏర్పడదు. అసలు రక్తం అంటే ఏంటిది? రక్తం ఎరుపు ఎందు ఎందుకు ఉంటుంది? ఎరుపు రంగులో రక్తం ఎరుపు రంగులో ఎందుకు ఉంటుంది? అందరూ చదువుకున్న వారే, తెలిసిన వారే. హీమోగ్లోబిన్ అనేటువంటిది ఉంటుంది. హీమోగ్లోబిన్, హీమ్ అంటే ఐరన్. ఐరన్ అంటే మన కిటికీల సలాకలకు ఉంటుంది చూడు, అది కూడా ఐరనే. కాకపోతే మనం తీసుకున్నటువంటి ఐరన్ ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల రూపంలో వాటిని మనం తీసుకోవడం జరుగుతుంది. ప్రోటీన్లు, ప్రోటీన్లు ఏ విధంగా మనం తీసుకున్నటువంటి పప్పులు, ఆకుకూరలు, కూరగాయలు, మాంసకృత్తులు, వీటన్నిటి ద్వారా మనకు ప్రోటీన్ అందుతుంది. కాబట్టి సమృద్ధిగా మనము ఐరన్ మరియు ఈ యొక్క ప్రోటీన్ కనుక మనం సమృద్ధిగా తీసుకుంటే మనకు హెచ్బి స్థాయిలు అంటే ఇనీమియా అనేటువంటిది రాకుండా మనం తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క మునగాకు ఇది ఉంది కదా, దీన్ని ఎవరు పట్టించుకోరు. ఈ మునగ చెట్టు ఆకు ఇది ఇది ప్రతి అంగన్వాడీ సెంటర్ నందు సెంట్రల్ గవర్నమెంట్ పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టారు ఈ మునగాకు? ఈ మునగ చెట్టు అనేటువంటిది దీని యొక్క ఆకులో లేని పోషక పదార్థాలు అంటూ లేవు. కావలసినంత ఐరన్, కావలసినంత కాల్షియము, విటమిన్స్, ఏ విటమిన్, అన్ని రకాల పోషక పదార్థాలు, మిన మినరల్స్ ఇందులో ఉన్నాయి. కాబట్టి మన అక్కడ ఎవరు పట్టించుకోరు. అదే మనం బెంగళూరు కానీ, మన బాంబే కానీ, అటు వేరే వేరే హైదరాబాద్ పోతే అక్కడ చాలా కాస్ట్లీ ఉంటుంది ఇది. మనమేమో పట్టించుకోము. కొన్ని కంపెనీలు ఈ యొక్క ఆకులను పొడి చేసి క్యాప్సల్ రూపంలో అమ్ముతుంది. ఆరు రూపాయలకు ఒక క్యాప్సల్. మరి అదంతా ఇబ్బంది పడే బదులు మనము అంగన్వాడీ సెంటర్లో కూడా ఈ యొక్క మునగాకు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆకుకూర అందులో వేయడం జరుగుతుంది. మీరేమనుకుంటారు, ఈ పాలకూర ఇడిచిపెట్టి తోటకూర ఇడిచిపెట్టి మునగాకు ఎందుకు వేస్తారు అనుకోవద్దు. అట్లా ఆ మెనూ ప్రకారం వాళ్ళు వేస్తారు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఆ యొక్క ఇచ్చేటువంటి పోషక పదార్థాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇంటికి తీసుకెళ్లకుండా తప్పనిసరిగా మీరు ఇక్కడే ఉండి తినండి. అలాగే గర్భిణీ స్త్రీలకు చాలా మానసిక ప్రశాంతత అవసరము. గర్భిణీలను తల్లిగారింటికి ఎందుకు పంపిస్తారు? ఎందుకు పంపిస్తారు?
గర్భిణీ స్త్రీ తల్లిగారింటికి వెళ్ళినప్పుడు ఆమెకు శరీరంలో నలతగా ఉంటుంది కాబట్టి, శారీరకంగా ఆమె అలసిపోయి తొందరగా అలసిపోతూ ఉంటుంది కాబట్టి ఆమె కావాల్సినంత రెస్ట్ తీసుకుంటుంది. అలాగే అలా నాన్న వచ్చినా కుర్చీలో కూర్చుంటుంది, అలా నాన్న వచ్చినా కుర్చీలో బెడ్ మీద పడుకొని ఉంటుంది, అన్నదమ్ములు వచ్చినా పడుకొని ఉంటుంది, వదిన మరదలు వచ్చినా పడుకొని ఉంటుంది. ఆమెకు అక్కడ ఫ్రీడమ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆమె కడుపులో ఉన్నటువంటి శిశువు మంచి ధైర్యవంతుడు, బలవంతుడు, విద్యావంతుడిగా పుట్టడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు కొంతమంది తెలుసో తెలియకనో టీవీలో సీరియల్ పెట్టుకుంటున్నారు. ఆ పనికిరాని కష్టాలన్నీ మీ మీద వేసుకొని కడుపులో ఉన్న మీ బిడ్డ మీద వేసుకునేసరికి పుట్టినటువంటి పిల్లలు మానసికంగా వాళ్ళకి సరైనటువంటి పరిపక్వత లేక భయాలు, గుబులు, ఆందోళనలు, కంగారు, అలాంటి భయస్థులను కానేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ టీవీ సీరియళ్ళు, భయంకరమైనటువంటి టీవీ సీరియల్ చూడడం మానుకోండి. Thank you.